Welcome to Mega9 TV. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు త్యాగం చేసిన అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జ్ఞాపకార్థం అసెంబ్లీలో 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని ఆర్యవైశ్యులు స్వాగతిస్తున్నారు. ఈ మేరకు చంద్రబాబు నిర్ణయంపై రాష్ట్ర ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి షణ్ముగం హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మా వైశ్యులని దృష్టిలో పెట్టుకొని మన గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక వరం ఇచ్చారు. ఏంటి అంటే, గతంలోనే మరి ఈ కూటమి ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని అధికారికంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మొన్నటి దినం శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా క్యాబినెట్లో పొట్టి శ్రీరాములు గారి 58 అడుగుల విగ్రహాన్ని నిర్మిస్తామని చెప్పి తీర్మానం చేసి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి విజయవాడ పట్టణంలో ఒక ప్రోగ్రాంలో మరి ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వారి పేరుతో ఒక శృతి వనం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ 125 సంవత్సరం వస్తుంది కాబట్టి 124 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ 125వ సంవత్సరం అడుగుపెట్టే సందర్భంగా ఈ 12 నెలలు కూడా ప్రతి నెల కూడా ఒక పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ప్రతి నెల ఒక ప్రోగ్రాం చేస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. మరి మాకు పెద్దలైనటువంటి టీజీ వెంకటేష్ గారు, మా ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ చైర్మన్, అలాగే గౌరవనీయులు మా గౌరవ అధ్యక్షుడు పెనుగొండ సుబ్బరాయుడు గారు, అలాగే మా రాష్ట్ర మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ గారు, వారి యొక్క ఆదేశాల మేరకి మరి ప్రభుత్వానికి మహాసభ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఈనాడు మా మీద, వైశ్యుల మీద ఇంతటి అభిమానాన్ని చూరగొలిపినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పవన్ కుమార్ గారికి కానివ్వండి, లోకేష్ గారికి కానివ్వండి, అలాగే మా యువ నాయకుడు రాకేష్ గారికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈనాడు పొట్టి శ్రీరాములు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కూడా ప్రతి జిల్లాలో కూడా ప్రతి పల్లెల్లో కూడా ప్రతి మండలాల్లో కూడా మేము వైశ్య సంఘం తరఫున ప్రతి కార్యక్రమాన్ని జరుపుకోవడం, కొన్ని జిల్లాలలో అన్నదాన కార్యక్రమాలు చేయడం, అలాగే కొన్ని జిల్లాలలో కొన్ని మండలాల్లో పేదలకి వస్త్రాలు ఇప్పించడం, అలాగే సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఇటువంటి సహకారాన్ని మాకు అందిస్తే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.